పాశ్చాత్య నాగరికతలోని మెరుపులు, తళుకులు కన్నులను ఎంతగా మిరుమిట్లు గొలుపుతూ ఉన్నా, దాని అధికార ప్రాబల్యం ఎంత విశాలమైనా అదంతా నిష్ఫలమే అని చెప్పడానికి నేను ఏమాత్రం వెనుకాడను. అదంతా వ్యర్థం, బూటకం. భగవంతుడొక్కడే సత్యం, ఆత్మ ఒక్కటే నిత్యం. సన్యాసం భారతీయ జీవితానికి పరమాదర్శం. ప్రతివారికి మన శాస్త్రాలు త్యాగాన్ని విధిస్తూ ఉన్నాయి. ఈ ప్రాపంచిక భోగాలను అనుభవించిన ప్రతి వ్యక్తి తన జీవితంలో వైరాగ్యాన్ని తప్పకుండా పూని తీరాలి. ఈ ప్రపంచ భోగాల బూటకాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్న తర్వాత వాటిని త్యాగం చేయడం పరమాదర్శమని మనందరం గ్రహించాలి. ఈ జడ ప్రపంచం లోపల డొల్ల అని, దాని లోపలుండేది బూడిదేనని మనం గ్రహించగలగాలి. మన మనసు అంతర్ముఖం కావాలి, ప్రవృత్తి ఆగిపోవాలి, నివృత్తి ఆరంభం కావాలి. అదే మన ధర్మం.